Welcome to P S V G R News.
రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి పోలేరమ్మను వేడుకుంటూ ఈ రోజుకి ఇప్పుడు రాజధాని లేదు మన రాష్ట్రంలో. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగ సమస్య బాగా ఉంది. అందుకనే దూరదృష్టితో ఆలోచించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకనే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రావాలని చెప్పనేసి ఆ తల్లిని వేడుకుంటూ, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ నిరుద్యోగ సమస్య కూడా బాగా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే అమ్మవారిని కూడా వేడుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఈ రాష్ట్రానికి దిశ దశ కూడా అన్నీ ఏర్పడతాయి. రాజధాని అనేది కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాతనే వెంటనే రాజధాని కూడా ప్రకటిస్తారు, అభివృద్ధి కూడా చేస్తాం. ఉంది. ఇప్పుడు మేము కేవలం కేవలం రాష్ట్రం బాగుండాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవ్వాలనే చెప్పి మనం అనుకు కోరుకుంటున్నాం. వెంకటగిరిలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం గెలవాలి. అభివృద్ధి కూడా ఇంకా చేయాలంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.